నమస్తే. వార్తల్లోని ప్రధాన అంశాలు మనం చూసినట్లయితే పోసాని కృష్ణమురళిపై 36 కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా 17 కేసుల్లో ఆంధ్ర వివిధ పోలీస్ స్టేషన్లలో పోసాని కృష్ణమురళిని విచారిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. కర్నూలు జిల్లా జైలుకు పోసాని కృష్ణమురళిని తరలించారు. ప్రముఖ సింగర్ కల్పన నిద్రమాత్రలు వేసుకుని అపస్మారక స్థితికి వెళ్ళింది. కల్పన అండ్ ఫ్యామిలీ మొత్తం కేరళలోనే ఉంటున్నట్లు తెలుస్తోంది. కేరళ నుంచి మరి హైదరాబాద్ వచ్చినటువంటి కల్పన నిద్రమాత్రలు వేసుకుని మరి స్పృహ తప్పి పోవడం జరిగింది. భర్త ఎంత వరకు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయకపోవడంతో అక్కడ మరి పోలీసులకు తర్వాత తెలిసినటువంటి వ్యక్తులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే కల్పన ఉంటున్నటువంటి ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళి మరి కల్పనను హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతం ఆమె యొక్క పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు, వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నట్లు డాక్టర్లు తెలిపారు. ఇంకా అనేక కోణాల్లో కల్పన ఎందుకు నిద్రమాత్రలు వేసుకుంది అనేటటువంటి విషయాన్ని భర్తని పోలీసులు విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. భర్త ప్రభాకర్ మరి ఆమె డైలీ నిద్రమాత్రలు వేసుకుంటుంది, ఇక్కడ ఈ రోజున డోస్ ఎక్కువైందని చెప్పేసి కూడా భర్త ప్రభాకర్తో ఫోన్ చేసినట్లు కూడా పోలీసులకి తెలిపారు. వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి గోరంట్ల మాధవ్ ఎంపీని విజయవాడ క్రైమ్ పోలీస్ స్టేషన్కు రావాల్సిందిగా మరి కోరారు పోలీస్ శాఖ. ఎందుకంటే ఫోక్సో కేసుకు సంబంధించినటువంటి విచారణ జరపటానికి నేడు ఢిల్లీకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెళ్లనున్నారు. ప్రధాని అమిత్ షాను కలిసి పలు అంశాలపై చర్చించనున్నట్లు కూడా తెలుస్తోంది. తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహిస్తారు. 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చినటువంటి విద్యార్థులను కూడా మరి పరీక్షకు అనుమతిస్తారు. అనుమతించాలని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు మరి ఒక ప్రకటనలో తెలిపింది. చేతి గడియారాలను పెట్టుకొని వస్తే విద్యార్థులను లోనికి అనుమతించేది లేదని కూడా మరి ఇంటర్మీడియట్ బోర్డు అనేది తెలపడం జరిగింది. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.